Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము, నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము, నీ మార్గమును నాకు స్పష్టముగా కనుపరుచుము. కీర్తనల గ్రంథము ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. దావీదు ప్రార్థన మనకు మంచి మాదిరిగా ఉన్నది. నన్ను నడిపింపుము, నీ మార్గము స్పష్టముగా కనుపరచుము అని దావీదు ఏ విధముగా ప్రభుని అడిగారో మనము కూడా ప్రభుని ఆ విధముగా అడగాలి. ఎందుకనగా ఆయన వాగ్దానం ఇచ్చిన దేవుడు. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవలసిన మార్గము నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. అవును, మనము కనిపెట్టి ప్రార్థించిన కొలది మనము నడవవలసిన మార్గము ప్రభు మనకు స్పష్టముగా కనపరుచుచున్నాడు. ఆయన మోషేకు తన మార్గమును తెలియచేసెను, ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనపరిచెను. ఇందులో గొప్ప రహస్యము గలదు. మార్గము క్రియల మధ్య గొప్ప వ్యత్యాసమున్నది. మార్గమును తెలుసుకొనుట ఎంతో అవసరము. ఇశ్రాయేలీయులు దేవుని క్రియలను చూచారు, కానీ వారు వాగ్దానము చేయబడిన భూమిలో ప్రవేశించలేకపోయిరి. వారు క్రియలు చూచారు, కానీ నమ్మలేకపోయారు. వారికి నిజమైన మార్గము అర్థం కాలేదు. మనము అంత్యకాలమందు జీవించుచున్నాము. మన ఎదుట ఎన్నో మార్గాలున్నాయి. మార్గంలో నిలిచి చూడుడి, పునరుద్ధాన మార్గమును గురించి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకోవాలి. అప్పుడు మనకు నెమ్మది కలుగుతుంది. మనకు అనేక మార్గములు కనబడవచ్చు, కానీ అందులో ఇరుకు మార్గము, జీవపు మార్గము మనము కనుగొనుట మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. పునరుద్ధాన మార్గమును గురించి విచారించుట మన కర్తవ్యము. ఆనాడు దావీదు మహారాజు చేసిన ప్రార్థన ప్రకారము మనము చేస్తున్నామా? నీ మార్గము నాకు స్పష్టముగా కనపరచుము అని మనము ప్రార్థించిన ఎడల ప్రభు మనకు తన మార్గమును స్పష్టముగా కనపరచుచున్నాడు. కాబట్టి మనము ఆయన మార్గములను తెలుసుకొని అందులో నడిచేవారిగా ఉందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.